ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కరేడు గ్రామంలో బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ రైతు పోరుబాట నిర్వహించారు. ఇండో సోలార్ ప్రాజెక్టు పేరుతో ప్రభుత్వం రైతుల నుండి వేల ఎకరాల భూమిని తీసుకుంటుందని రామచంద్ర యాదవ్ అన్నారు. ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలకు పైగా భూములను షిరిడీసా ఎలక్ట్రికల్స్ సంస్థకు కేటాయించడాన్ని ఆయన తప్పుపట్టారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోవాలన్నారు. లేకుంటే రైతుల తరపున పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ హెచ్చరించారు.
నియోజకవర్గం ఉలవపాడు మండలము కరేడు గ్రామం యొక్క గ్రామస్తులకు రైతులకు సంబంధించిన సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాల భూమిని బలవంతంగా లాక్కుని ఇండో సోలార్ ప్రాజెక్ట్ అనే కంపెనీకి కట్టబెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రాజెక్టు యొక్క అధినేత ఎవరైతే విశ్వేశ్వర్ రెడ్డి ఉన్నారో ఆ మాతృ సంస్థ ఏదైతే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ ఉందో ఈ కంపెనీ గతంలో అనేక రకాలుగా అవినీతి చేశారు. గత ప్రభుత్వ హయాంలో వేల కోట్ల రూపాయలు విద్యుత్ ప్రాజెక్టుల ద్వారా అవినీతి జరిపించి కాజేశారని చెప్పి ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీలు ఆ పార్టీ నాయకులు అనేక రకాలుగా పోరాటం చేశారు. మేము అధికారంలోకి వస్తే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ చేసిన అవినీతిని కక్కిస్తామని చెప్పి ఆనాడు ప్రగల్భాలకు పలికారు. మరి ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీకి రైతులకు సంబంధించిన పచ్చటి పొలాలు ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు కట్టబెట్టే ప్రయత్నం చేశారు. ఏదైతే అవినీతిని కక్కిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారో వాటన్నింటినీ మర్చిపోయి ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ నుండి ఎన్నికలకు ముందే నలభై కోట్ల రూపాయలు ముడుపులు తెలుగుదేశం పార్టీ తీసుకుంది. అనధికారికంగా సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు దానికి లబ్ధి చేకూర్చడానికి రైతుల జీవితాలలో మట్టి కొట్టి ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు కాజేసే కార్యక్రమం చేస్తున్నారు. దీనిని బీసీవై పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇక్కడ రైతులందరూ పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ప్రాణం పోయినా మేము భూములు ఇవ్వమని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నారు.